నా పేరు కర్నల్ విజయ్ బలరాం, రిటైర్డ్. నేను ఇరవై నాలుగు సంవత్సరాల ఆర్మీలో సర్వీస్ చేసి ఈ మధ్య ప్రీమెచ్యూర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. ఇవాళ వరంగల్లో మా రెజిమెంట్ అయినటువంటి twenty eight ఎయిర్ డిఫెన్స్ రెజిమెంట్ వెటరన్స్, అంటే మా మాజీ సైనికులందరూ కలిసి మేము గెట్ టుగెదర్ చేసుకున్నాం. మేము ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం. సో మేము మాది చాలా పాత యూనిట్, రమారమి రెండు వందల సంవత్సరాల చరిత్ర. మా చరిత్రలోకి వెళ్తే మేము ట్రావెన్కోర్ మహారాజులు అయినటువంటి ప్రస్తుతం త్రివేంద్రం వర్మ డైనాసిటీ వాళ్ళు మమ్మల్ని స్థాపించారు. సో మమ్మల్ని మెయిన్గా ఇప్పుడు ప్రపంచంలో అత్యంత రిచెస్ట్ టెంపుల్ అయినటువంటి పద్మనాభ స్వామి టెంపుల్ని ఆ రోజుల్లో ప్రొటెక్ట్ చేయడం కోసం మమ్మల్ని మా యూనిట్ని రైజ్ చేశారు. కాలక్రమేణా ఆ యూనిట్ టూ ట్రావెన్కోర్ ఇనిషియల్గా, దాని తర్వాత సిక్స్టీన్ మెడ్రాస్, దాని తర్వాత ట్వంటీ ఎయిట్ ఏడీ రెజిమెంట్. సో ప్రస్తుతం ట్వంటీ ఎయిట్ ఏడీ రెజిమెంట్ మా యూనిట్ పేరు. ప్రస్తుతం ఎక్కడో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎక్కడో ఉంది. మీ అందరూ ఆ యూనిట్లో పనిచేసాం, వివిధ లొకేషన్స్లో పనిచేసాం, కాశ్మీర్లో పనిచేసాం, వెస్టర్న్ బార్డర్స్లో పనిచేసాం, ప్రతి దగ్గర పనిచేసాం. మా యూనిట్కి పెద్ద చరిత్ర ఉంది. సో మీ అందరం కలిసి వేరియస్ ఆపరేషన్స్ కానీ ఎక్సర్సైజెస్లో కానీ పాల్గొన్నాం. అలాగే హ్యుమానిటేరియన్ అసిస్టెన్స్లో కూడా మేము పాల్గొన్నాం. అంటే ఎక్కడైతే ఫ్లడ్ రిలీఫ్ ఆపరేషన్స్ అని, ఎక్కడన్నా ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ ఏమైతే. సో మా యూనిట్కి చాలా చరిత్ర ఉంది. ఈ చరిత్రకి కారణమైనటువంటి మా రెజిమెంట్ జవాన్ అందరూ, ఆఫీసర్స్ అందరూ, మీ అందరూ కలిసి వాళ్ళు గెట్ టుగెదర్ చూసుకున్నాం. ఫ్యామిలీస్తో ఒకరోజు సరదాగా జరుపుకుందాం అని చెప్పి మీ అందరూ ఇవాళ వరంగల్లో ఉన్నాం. ఇలా ప్రతి సంవత్సరం మేము చేస్తాం. అదో సౌత్ ఇండియన్ యూనిట్. సో నాలుగు రాష్ట్రాల నుంచి ఒక రాష్ట్రం ప్రతి సంవత్సరం ఆర్గనైజ్ చేస్తుంది. ఈసారి వరంగల్, ఈసారి తెలుగు రాష్ట్రాల్లో వరంగల్లో చేసుకుంటున్నాం. కిందటిసారి కేరళలో జరిగింది, వచ్చే సంవత్సరం కర్ణాటకలో జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం మేము గెట్ టుగెదర్ చేసుకొని మా ఫ్యామిలీస్తో ఆ రోజులు ఆ స్మృతులన్నీ మేము ఆనందంగా మళ్ళీ గుర్తు చేసుకుంటాం. ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడే రెజిమెంట్. సో మీరు హిస్టరీ కానీ చదివితే లేదా మీరు వెనక హిస్టరీ మీరు చూసుకుంటే ఇప్పటి వరకు కన్వెన్షనల్ వార్ఫేర్ అనేది నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత జరగలేదు. చిన్న చిన్నగా లోకల్ లెవెల్లో జరిగింది. కార్గిల్ యుద్ధం కూడా లోకల్ లెవెల్లో జరిగింది. కానీ కార్గిల్ యుద్ధంలో కూడా వన్ ఆడ్ ఫ్లయింగ్ ఇన్సిడెంట్స్ జరిగాయి. కానీ ఈ స్కేల్లో ఇంటర్నేషనల్ బౌండరీ క్రాస్ చేసి, సరిహద్దులు క్రాస్ చేసి శత్రు దేశంలోకి వెళ్ళి వాళ్ళ ఎయిర్ ఫీల్డ్స్ని బాంబ్ చేయడం కానీ, వాళ్ళ స్ట్రాటజిక్ ఇన్స్టలేషన్స్ బాంబ్ చేయడం కానీ ఈసారి జరిగింది ఇంత పెద్ద స్కేల్లో. సో ఈ టైంలోనే ఎయిర్ డిఫెన్స్ గురించి మనందరికీ తెలుస్తుంది. కానీ ఎయిర్ డిఫెన్స్ గురించి మాకు చిన్నప్పటి నుంచే మన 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 ఎవరైతే మన గవర్నమెంట్ కానీ మన ఆర్మీ హైరార్కీ కానీ అందరికీ ఒక ఐడియా ఉంది. కాకపోతే దీన్ని ఈ క్యాపబిలిటీస్ చూపించడానికి కానీ ఈ ఎయిర్ డిఫెన్స్ గురించి తెలియడానికి కానీ ఎక్కడ అవకాశం దొరకలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్ రైడ్స్ అనేవి రాలేదు. సో ఈసారి వచ్చాయి. ఈసారి మీరు చూస్తే వార్ఫేర్ కూడా చాలా చేంజ్ అయింది. అప్పట్లో ఏంటంటే ఒక ఎయిర్ క్రాఫ్ట్ వచ్చేది, ఇప్పుడు ఏంటంటే చవకగా ఒక ప్రాణం ఎందుకు పోవడం అని చెప్పి ఈసారి అంత కాస్ట్లీ ఫైటర్స్ని ఇచ్చేకంట, అఫ్కోర్స్ దాని అడ్వాంటేజ్ దానికి ఉంటుంది, దీని అడ్వాంటేజ్ దీనికి ఉంటుంది. అంత కాస్ట్లీ కాకుండా డ్రోన్స్ అనేవి చెప్పి మీరు చూస్తూ ఉంటారు. ఈ అగ్రికల్చర్ కూడా మేము వాడుతాం. డ్రోన్స్లో ఏదైనా ఎక్స్ప్లోజివ్ పెట్టి లేదా డ్రోన్స్లో కెమెరాలు పెట్టి ఏదైనా అవ్వచ్చు, మిషన్ ఏమనొచ్చు. సో డ్రోన్ వార్ఫేర్ అనేది లేటెస్ట్ ఇప్పుడు జరుగుతుంది. సో ఈ డ్రోన్ వార్ఫేర్ ఏంటంటే ఒకేసారి ట్వంటీ థర్టీ ఫార్టీ డ్రోన్స్ వస్తుంటాయి. ట్వంటీ థర్టీ డ్రోన్స్ అంటే మనకి ఎఫెక్టివ్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ దీన్ని ఎఫెక్టివ్గా ప్రతి డ్రోన్ని కాల్చాలంటే మనకి గన్ యూనిట్స్ అయితే బాగుంటుంది. అలాగే మాది గన్ యూనిట్ ఎల్ సెవెంటీ అనే గన్ని మా యూనిట్లో ఉంది. సో దీని rate of fire around three hundred rounds per minute, అంటే ఒక నిమిషంలో ఒక సెకండ్లో మీకు ఐదు రౌండ్స్ డగ్ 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 అని ఐదు రౌండ్స్ వెళ్తే that is the fire power we have. So నేను చెప్తున్నది ఏమి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ కాదు, ఇవన్నీ ఓపెన్ సోర్స్లో ఉన్నది. సో అలాంటి యూనిట్లో మేము హార్డ్గా ట్రైన్ అయ్యి ఈనాడు ఈసారి కూడా ఆపరేషన్ సింధూర్లో మా యూనిట్ పాల్గొన్నది. సో అలా యూనిట్ నుంచి అంత ప్రొఫెషనల్ యూనిట్ నుంచి మేము అందరం పనిచేసాం. పనిచేసి ఈనాడు మేము ఇది జరుపుకుంటున్నాం. అందరికీ నమస్కారం.